ఇదిగో నీళ్లు తాగు. రెండు రోజుల నుంచి తిండి తిప్పలేవు, నీళ్లు తాగు.
నేను ఇంటికి వెళ్ళాలి.
ఏ మొహం పెట్టుకుని వెళ్తావింటికి? నీ ప్రియుడున్నాడే, నిన్ను నాకు వెయ్యి రూపాయలకు అమ్మేసి వెళ్ళిపోయాడు. ఇది షీలా సామ్రాజ్యం. ఇక్కడ షీలా చెప్పిందే నడుస్తుంది, తెలిసిందా? రెండు రోజుల్లో నీ అంతట నువ్వే ఈ వ్యాపారంలోకి వచ్చావా సరే, లేదంటే ఇక్కడ జనం బలాత్కారం చెయ్యడానికి కూడా డబ్బులు ఇచ్చిపోతారు.
నన్ను, నా కలల్ని, నా నమ్మకాన్ని కేవలం వెయ్యి రూపాయలకే అమ్మేశాడు నా అనుకున్నవాడు. ఇక మిగిలిన కొద్దిపాటి ఆశల్ని వీళ్ళంతా కలిసి ఆరు రోజుల్లోనే దహనం చేశారు. కామాటిపుర వేశ్యగా నాపై ముద్ర పడింది. ఏ మొహం పెట్టుకుని ఇంటికెళ్ళను? ఇల్లాలిగా కాపురం చేయాల్సిన నేను వెలయాలిగా వ్యాపారం చేయాల్సి వచ్చింది.
ఏయ్, ఇక నీ సింగారం చాలే, దందాకి టైం అవుతోంది. ప్యాసింజర్లకి నీ శరీరం కావాలి, నీ మొహం కాదు. పదా.
ఇప్పుడు దాకా ఒక్కరు కూడా రాలేదే, ఫోన్ కూడా కాలేదు. ఏ నల్ల కొడుకు మామ, మళ్ళా వచ్చినా వీడు కొత్తగానే ఫీల్ అవుతాడు. వీడు సిగ్గేంటో వీడు మొహం ఏంటో. రా రా ఇట్రా. ఏంటి మామ రావు? మర్చిపోయావా ఏంటి? వస్తావా ఏంది?
ఏటి కనపట్లేదు? ఏయ్ రా, వెళ్ళిపోతున్నావే. రా బావా, బావా ఓయ్ సుందరాంగుడా.
దీని తల్లి. ఏ అందరూ దీపాలు వెలిగించండి. గంగా, గోవిందరావు సేట్ సంతోషంగా నీకు ఇరవై రూపాయలు ఎక్కువ ఇచ్చారు, తీసుకో.
గంగా కాదు, సేట్ నాకు కొత్త పేరు పెట్టాడు, గంగు. సేట్ ఇంకో మాట అన్నాడు, నేనేదో ఒక రోజు కమాటిపురాన్ని ఏళ్తానని.
సేటు కొంచెం బుర్ర చెడిపోయి ఉంటుందిలే, తీసుకో నీ మొదటి సంపాదన. ఏం చేస్తున్నావే నువ్వు?
పాత గంగని తగలబెడుతున్నాను. గంగుకి బాగా ఆకలిస్తోంది షీలా పిన్ని. భోజనం ఎక్కడుంది? ఒక్క రాత్రిలో అంతా మారిపోయింది. అలా చూస్తుండగానే అమ్ముడుపోయింది గంగ.
కానీ గోవింద్ సేట్ చెప్పిన ఒక్క మాట బుర్రలో ఉండిపోయింది. ఏదో ఒకరోజు ఈ కామాటిపురాన్ని ఏలాలని నిశ్చయించుకున్నాను. తర్వాత ఇంకేముంది, పావులు నావే, ఆట నాదే అవుతుంది. ఏ కమ్లీ, ఇవి పెట్టుకో, నీకు బాగుంటాయి.
ఏ ఇది బంగారం కదే.
ముందు నువ్వు తీసుకోవే.
నువ్వు యాడ్ నుంచి తెచ్చా?
నేనంటే చాలా మందికి మోజు, వాళ్ళల్లో ఒకటిది.
షీలా పిన్నికి తెలుసా?
షీలా పిన్నికి నా విలువ బాగా తెలుసు. చాలా తెలివైందామె. నేను పెద్దగా మాట్లాడను, నువ్వు చూస్తుండు కమ్లీ. రాబోయే ఐదేళ్లలో ఈ బిల్డింగ్ని కొని పారేస్తాను, ఇంకా షీలాని కూడా.
అయిపోయాయా సొల్లు కబుర్లు? బయట ప్యాసింజర్లు లైన్లో ఉన్నారు. పదండి, ఎవరి పనులు చూసుకోండి.
ఇవాళ దందా బందు. అందరం సినిమా చూడడానికి వెళ్తున్నాం, గంగుతో పాటు. ఏడాదైంది నేను ఇక్కడికొచ్చి.
ఇది బాగుందే. మీరు బయటకెళ్ళి బాగా మజా చేసుకుంటూ ఉంటే నేనేమో ఇక్కడ నా నష్టాన్ని లెక్క పెట్టుకుంటూ ఉంటా.
లాభం నష్టం ఇవన్నీ ఉంటూనే ఉంటాయి షీలా పిన్ని. బిజినెస్ ఇది. ఇవాళ రాత్రి ప్యాసింజర్స్ నువ్వు చూసుకో. ప్రతి వారం ఆఫీస్కి ఒక రోజైతే సెలవు ఉంటుంది కదా, నువ్వు కూడా సెలవు తీసుకో పిన్ని. రండే అమ్మాయిలు, పిన్ని వ్యాపారానికి టైం అయిపోయింది. రండే. ఎన్నాడవే, వస్తాను.
ఏ గంగు, అటాడికి ఇటు.
హాయ్ హాయ్ నా చిలక, నీ నవ్వు నాకు కూడా ఇవ్వవా? రాత్రికి షో చూపిస్తాను, వస్తావా? పద పద పద. ఆ, నీ అమ్మ.
రాత్రి షో చూపిస్తావా? రాత్రి షో చూపిస్తావా? ఒరే యదవా, ఒక్కరోజు కూడా సెలవు తీసుకోకూడదా మేము? పదండే, సినిమా మొదలైపోతుంది.
పదండి పదండి.
కోపం వచ్చేసింది సిస్టర్కి.
అదేం సెత్త సినిమానే గంగు. ఇవాళైతే నీ డబ్బంతా గోవిందైపోయింది, పైగా ఆడితో ఏమో గొడవ.
ఏంటి చెత్త, ఏంటి మంచి? దేవానంద్ కనపడ్డాడు చాలు, ప్రశాంతంగా నిద్రపోతాను.
ఏ గంగు, ఒకసారి దేవానంద్ యాక్టింగ్ చేయవే.
ఇప్పుడు కాదే.
ఒకసారి సేవే.
ఏ పిశాచల్లారా, పడుకునివ్వండి నన్ను.
గంగు, ఉత్తరం పంపాలా, జర రాసిపెట్టవా?
ఎంతమంది ప్రేమికులు ఉన్నారే, ఎవరికన్నా రాయను.
బాపుకి.
చెప్పు, ఏం రాయాలి?
నాకు తెలియదు, నువ్వే రాయి.
నమస్తే బాపు, అన్నిటికన్నా ముందు నిన్ను క్షమాపణ అడుగుతున్నాను.
నీ మనసుకి బాధ కలిగించాను.
నీ మనసుకి
ఈ తెలివి తక్కువ దాన్ని వీలైతే క్షమించు.
అప్పుడప్పుడు అనుకుంటాను, ఇల్లుదులొచ్చేసే ముందు ఓసారి నిన్ను కలిసి ఉండాల్సిందని. అప్పుడు మీరు ఆపుండేవారేమో.
అప్పుడు మీరు ఆపుండేవారేమో. నా గురించి మీరు చింతించకండి నాన్న. సంతోషంగా ఉన్నా, అంతా బానే ఉంది. మీ ప్రియమైన గంగా.
పిన్ని, గంగును ఎత్తుక్కుంటూ ప్యాసింజర్ వచ్చాడు.
పొద్దు పొద్దున్నే నాలుగు గంటలకు ఎవడ్రా ప్యాసింజరు? ఇది పట్టుకో, వాడికి చెప్పు పడుకుందని, రేపు రమ్మను.
పిన్ని, ఇంత దూరం కేవలం గంగు కోసమే వచ్చాడు.
అలాగా, అయితే డబుల్ పైసలు అడగరా.
పిన్ని, డబుల్ పైసల సంగతి వదిలే. వచ్చినోడు సరైనోళ్ళ లేడు. నువ్వు చెప్తే తన్ని తరిమేస్తాను.
వద్దొద్దు, ఉండనివ్వు. గంగుకు వీడే సరైనోడు. గంగు, గంగు, లేలే,
ఏం కావాలి నీకు?
కొత్త ప్యాసింజర్ వచ్చాడు.
ఏ టైంలోనా?
మనకంటూ టైం ఏమన్నా ఏడ్చిందా? లే, రెండింతల డబ్బు అడిగావు నీకోసం ఇస్తున్నాడు. మంచి సంపాదన అవుతుంది. లే పదా, వాణ్ణి చూసుకో.
అలా కాదు.
పిన్ని, ఇగో నీళ్లు.
దావూద్, ఆకలేస్తోందిరా, గుడ్డు రొట్టె తీసుకురా.
ఈ టైంలో ఎక్కడి నుంచి తాను?
ఏ గ్రాంట్ రోడ్లో దొరుకుతుంది, వాళ్ళకి ఎలాగో రెండు గంటలు పడుతుంది.
అరే పిన్ని, ఈ మనిషి కాస్త రౌడీలా అనిపిస్తున్నాడు.
అరే నిన్ను వెళ్ళమని చెప్తుంటే నేనున్నాను కదా ఇవన్నీ చూసుకోవడానికి. వెళ్ళు.
ఇప్పుడు గుడ్డు రొట్టె కావాలంట.
చూడు, పరిగెత్తుకెళ్ళి లగెత్తుకొని రా. చేద్దామని.
షీలా పిన్ని, షీలా పిన్ని,
ఆ! షీలా పిన్నితో ఇప్పుడు అవసరమేముంది? నువ్వు నేను ఉన్నాంగా.
ఏమైందో ఏమిటో అర్థం కావట్లేదు. ఇదేమో తెగ అరుస్తోంది. ఏ గంగు,
పిన్ని ఏమైతుంది పిన్ని?
అరే దొంగ సచ్చినోడా, తలుపు తెరవరా, దాన్ని చంపేస్తావా ఏంట్రా?
అయ్యో రండి రండి, గంగని ఎవడో కొట్టేస్తున్నాడు. అలా నిలబడి తలుపుని కొడుతూనే ఉంటావా? ఏదైనా చేసేది ఉందా? ఇప్పుడు ఎక్కడికి వెళ్ళండి మీసాలుడు? పిలువ దావత్ గాన్ని.
అరే ఎక్కడి నుంచి పిలవను, ఇక్కడ ఎక్కడ పూటగా తాగేసి పడుంటాడు. వెళ్ళు, వెతకండి వాడిని. తలుపు తీయరా,
పిన్ని దగ్గరికి వెళ్తావా?
తీయరా. అయ్యయ్యో గంగు, అమ్మ గంగా.
పిన్ని దగ్గరికి వెళ్తావా? పిన్ని దగ్గరికి వెళ్తావా?
పోవే.